Hello friends, welcome to Manitrixx. ఈరోజైతే ఎంతో టేస్ట్కరమైనటువంటి రుచికరమైనటువంటి భేజా కర్రీని చూడ చూపించబోతున్నాను. ఎవరైనా భేజా అనగానే <clears throat> fry లాగా చేసేసి అది కొంచెంగా అయిపోతుంది, ఒక్కరికి కూడా సరిపోదన్నమాట. సో ఇలా నేను చెప్పినట్టుగా చేశారంటే ఇంట్లో ఇద్దరు ముగ్గురు తినేసేయచ్చు ఈజీగా. ఇలా హాట్ వాటర్ పోసేసి ఇందులో కాస్త పసుపు అండ్ కాస్త సాల్ట్ వేసేసి బేజాని మొత్తం కుక్ చేసేయండి. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేస్తే చాలు, చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టేసి దాంట్లో కాస్త ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కాస్త రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆల్ స్పైసెస్ అంటే ఇలాచి, యాలక, దాల్చిన చెక్క, కాస్త రెండు మూడు ధనియాలు ఇవన్నీ వేసేసి మిరియాలు ఒక రెండు మూడు వేసేసి కాస్త ఫ్రై కానివ్వండి. ఫ్రై అయిన తర్వాత రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఆనియన్ పిడికెడు ఆనియన్స్ వేసేసి కొంచెం వాటిని కూడా ఫ్రై చేయండి. మరీ ఎక్కువ వేయకండి, స్వీట్ అయిపోతుంది మొత్తం కర్రీ. ఎందుకంటే బేజా అనేది చాలా తక్కువ క్వాంటిటీ ఉంటుంది కదా. సో మనం ఆనియన్ కూడా దానికి తగ్గట్టుగానే వేసుకోవాలి. మీరు ఒకవేళ రెండు మూడు తీసుకుంటే ఓకే, ఒక్కటి అయితే పిడికెడు అయితే చాలా సరిపోతుంది. సో దాంట్లోనే కాస్త అల్లం వేసేయండి. అల్లం వేసేసి ఫ్రై చేసేయండి. ఇది చేసేట ఇది ఫ్రై అయ్యేటప్పుడే కాస్త ఉప్పు కూడా వేసేయండి. ఉప్పు పసుపు వేసేయండి. అప్పుడు తొందరగా చాలా మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఉప్పు వేయడం వల్ల చాలా ఆనియన్స్ అనేవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా తర్వాత ఆనియన్స్ మొత్తం కుక్ అయిన తర్వాత కాస్త కారము, కాస్త ధనియాల పొడి వేసేయండి. మనం ఆల్ స్పైసెస్ ఆల్రెడీ ముందే వేసేసాం కాబట్టి మళ్ళీ స్పైసీ పౌడర్ వేయాల్సిన అవసరం లేదు, మసాలా పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. ఖాళీ ధనియాల పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ధనియాల పౌడర్ వేసి ఆ కారం, ధనియాల పౌడర్ అన్నీ కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత ఇలా దోసకాయ కట్ చేసేయండి. దోసకాయ రెండు పిడికిళ్ళంత వేసేసి కరెక్ట్ క్వాంటిటీ ఉంటుంది. రెండు మంచిగా దోసకాయ మొత్తం కుక్ అయ్యే కొంచెం ఫ్రై చేయండి. ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అంతా మళ్ళీ పైకి తేలిన తర్వాత మళ్ళీ కాస్త వాటర్ వేయండి. వాటర్ వేసేసి కాస్త కుక్ చేయండి. కుక్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ అన్ని వాటర్ వేసేసి కొంచెం కుక్ చేసేయండి. అది కుక్ అయ్యే <clears throat> అది కుక్ అయ్యేంత లోపల మనం హాట్ వాటర్లో వేసినటువంటి బేజాన్ని మొత్తం తీసేసి మంచిగా పక్కకు పెట్టుకుని, ఎందుకు ఆ వాటర్లో వేయడం వల్ల బేజా రక్తం, దానికి ఏమైనా రక్తం ఉన్నా, నీచు వాసన ఉన్నా, అలాంటిది ఏమైనా ఉన్నా కానీ మొత్తం పోతుందన్నమాట, నీట్గా అయిపోతుంది. సో ఇలా వడగట్టుకొని తీసుకొచ్చుకొని ఇలా వేసుకుంటే ఆల్రెడీ కుక్ అయిపోయింది కాబట్టి మనం కలుపుతుంటేనే అది <clears throat> చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతుంది అనమాట. సో ఇలా మొత్తం కుక్ చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ చేసేయండి. ఇలా కుక్ చేయడం ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ చేయడం వల్ల ఆ బేజాకి ఈ కూర, దోసకాయ కూర అండ్ ఆనియన్స్ అండ్ ఉప్పు కారం అన్ని స్పైసెస్ ఆ పీసెస్ ఆ బేజాకు కూడా పడుతుందన్నమాట. ఇది కుక్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కొత్తిమీర కొత్తిమీర పుదీనా కాస్త ఎక్కువగా ఉంటే ఎక్కువగానే వేసుకోండి, కర్రీకి సరిపోయేంత. దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది.
సో ఇలా ముక్కలు ముక్కలుగా చేసేసుకొని అంతా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ చేసేయండి. అంతే, చాలా టేస్టీకరమైనటువంటి bheja curry అనేది రెడీ అయిపోయిందండి. సో మీరు ఇలా కనుక చేశారంటే ఇంట్లో ఇంట్లో ఇద్దరు ముగ్గురికి కూడా ఈజీగా సరిపోతుంది. ఎప్పుడు ఫ్రై చేయడమే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో రెడీ అయిపోయింది కాబట్టి ఇక దింపేసి ఇది రోటీలోకి కానీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఒకసారి చూడండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు వస్తుంటాయి. నోటిఫికేషన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడు తొందరగా మీకు నా వీడియోస్ అప్లోడ్ చేయగానే వచ్చేస్తాయి. Thank you.